ఉన్నది వాళ్ళు ఓడిపోయాడు కానీ చావాల మళ్ళీ వాడి అపారమైన తన బలం ఉంది కుల బలం ఉంది కొత్త గవర్నమెంట్లు ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో ప్లీజ్ మళ్ళీ కొట్టాలా మళ్ళీ మొత్తం లేదు ఓడిపోయింది కానీ చావలేదు మంచిదైతే కొన్ని వేల కోట్లు డబ్బుకి అమ్ముడు పరాడు లేడు కూడా చేసాడు ఆ డబ్బు పవర్ స్టిల్ ధైర్ కష్టపోయాడు కానీ చావలేదు అంటే బావుని చాలా కొట్టరా దానికి బావుని వతలరాలు కొట్టరా అంటే నేను ఎందుకు మీరు మీరు కరెక్ట్ రిసీవ్ చేసుకుంటారు ഡ ഈ സ്വാഗ് വാടാ ജനതനെ ഡിഗ്രിയ സാർ